శరన్నవరాత్రుల్లో అమ్మవారు అన్నపూర్ణాదేవిగా దర్శనమిస్తారు. సకల ప్రాణకోటికి జీవనాధారం అన్నం. అందుకే అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. అందుకే ఈ తల్లిని సృష్టి పోషకరాలి రూపంలో కొలుస్తారు. ఆది భిక్షువైన ఈశ్వరుడికి సైతం భిక్ష పెట్టిన అమ్మ అన్నపూర్ణాదేవి. కావున ఈ తల్లిని స్మరించుకోవడం వల్ల మేధాశక్తి వృద్ధి చెందడంతో పాటు మధుర భాషణం, సమయస్ఫూర్తి, బుద్ధి, వాక్సిద్ధి, ఐశ్వర్యం, సంపద ప్రసాదిస్తుందని భక్తుల విశ్వాసం. ఓ చేతిలో అక్షయ పాత్ర, మరో చేతిలో గరిట పట్టుకుని అమ్మవారు సకల జీవరాశుల ఆకలి దప్పికలను తీరుస్తారు. అన్నపూర్ణాదేవిని నిత్యం కొలిచిన వారికి ఇతి బాధలు ఉండవని పురాణాలు చెబుతున్నాయి. సకల ప్రాణులలో చైతన్య స్వరూపిణి అయ్యి ప్రాణులకు మంచి బుద్ధిని ప్రసాదించే బ్రహ్మ విద్యా స్వరూపిణి.